Hi friends, welcome back to my channel. మేమైతే ఈరోజు చన్నంగి ఆకు పచ్చడి చేసి చూపిస్తున్నాము. చన్నంగి ఆకు హెల్త్కి చాలా మంచిదండి. మనం ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలి, కాలాలి. నూనె అయితే కాగిందండి. ఇగో కొంచెం అంతా జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి అండి. కొంచెం ఎక్కువే పడతాయి పచ్చిమిర్చి, ఎందుకంటే కొంచెం ఆకు మునగాకు లాగా కొంచెం చేదుగా ఉంటుంది, కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉండాలి. ఇవైతే వేగిపోయినాయండి, చాలు. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడైతే అవి తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. మంచిగా ముందర కడిగి పెట్టుకున్న శనగాకు వేగింది కదండి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మంచిగా ఉడకాలి, ఇందులోనే నూనెలోనే మగ్గాలి. ఇదైతే మంచిగా రక్తం వస్తుందండి శనగాకు తింటే, మలబద్ధకం అనేది ఉండదు, బోన్స్కి మంచిది, నరాలకు మంచిది. మీరు మేము చేస్తున్నట్టుగా ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి. ఇది చాలా తక్కువ దొరకదు, కానీ చూడండి మార్కెట్స్లో కూడా అమ్ముతారు. చూసి తెచ్చుకొని ఒక్కసారి ఇలా ట్రై చేసుకు చూడండి అండి. పచ్చళ్ళు తినే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, దీంట్లోనే ఒక 2-3 ఎల్లిపాయలు వేసుకోండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. మీరే చేసుకొని చూసినాక, టేస్ట్ చేసినాక నాకు కామెంట్ చేస్తారు మీరే బాగుందని. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి, బద్ధకం అనేది కూడా ఉండదు. చూస్తున్నారు కదండి, ఇదిగో ఇది మంచిగా నూనెలోనే ఎగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని కొంచెం మీకు సరిపడా, రుచికి సరిపడా వేసుకోండి. మీరు తినే అంత టేస్ట్తోని ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. అన్ని పచ్చళ్ళ లెక్క కచ్చపిచ్చ పట్టుకోవద్దు, ఇది మెత్తగా మొత్తం పేస్ట్ అయ్యేటట్టుగా పట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. కూడా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే దీంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మీకు రుచికి సరిపడా వేసుకోండి సాల్ట్. ఇప్పుడు దీన్ని మంచిగా పేస్ట్ చేసుకోండి. చెప్పాను కదా బరకగా పట్టుకోవద్దు, మంచిగా పేస్ట్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్. ఇంకా మనం అన్నీ వేయించుకున్నాం కదండి శనగాకు పచ్చడికి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాము. ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. దీనికి పొయ్యి మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను.
నూనె అయితే వేడైందండి. కొంచెం అంతా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఓ 4 ఒట్టిమిరపకాయలండి. కరివేపాకు, ఊడూరి కొంచెం తాలింపులో పసుపు వేసుకోవాలి. ఆ 10 మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ వేసుకోవడమే. ఇది మంచిగా కొంచెం నూనెలు ఇట్లా మగ్గాలండి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. మనం డైరెక్ట్ తాలింపు వేసుకుంటాం, మళ్ళీ దీన్ని ఇట్లా నూనెలో వేగనీయం కదా. ఒకసారి ఇట్లా చేసి చూడండి, మేము చేసినట్టుగా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి చేసి చూసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe my channel.